ఊరు పల్లెటూరు, దీని తీరే అమ్మ తీరు, కొంగులోన దాసిపెట్టి కొడుకు.
ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ మండలం సంబంధించిన భజన తండా ఇటు అయోధ్య గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ప్రస్తుతం ఉన్నాము. గ్రామంలోని ఒక ఎన్నికల సందడి అయితే జరుగుతున్న తరుణంలో ఆ ఎన్నికల సంబంధించిన ఓటర్లకు వారి వారి యొక్క అభ్యర్థులను ఎటువంటి స్థాయిలో గెలవబోతున్నారు, ఏంటి వాళ్ళ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మనల్ని ఎవడు రాపేది అక్కడ?
ఓకే అండి, ప్రస్తుతం మనం మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ మండలం గ్రామ పంచాయతీ వచ్చేసి అయోధ్య భజన తండ సమీపంలో ప్రస్తుతం మనైతే ఉన్నాము. ఇటు ఎన్నికల యొక్క సందడి అయితే కనిపిస్తా ఉంది తండాలో, గ్రామాల్లో. అయితే మనం భజన తండాలో ప్రస్తుతం అయితే ఉన్నాము. భజన తండాకు సంబంధించిన సర్పంచ్ అభ్యర్థిగా సరిత వారి యొక్క స్వగృహం దగ్గర మనం ప్రస్తుతం అయితే ఉన్నాము. తండాలలో గ్రామ పంచాయతీ అభివృద్ధికి, గ్రామంలో ఒక అభివృద్ధి చేయాలన్న ఒక ఆలోచనతో ముందడుగేస్తున్న విషయాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. అయితే మనతో పాటు మాట్లాడేందుకు వినోద్ సరిత గారు మనతో ఉన్నారు. నమస్తే అండి, కొన్ని విషయాలు మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఓకే అండి, మరి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఓకే అండి, అయితే భజన తండాలో అయితే మనం లోపలికి వచ్చాము. దాంతోపాటు అభ్యర్థులకు సంబంధించిన దాంట్లో గ్రామ పంచాయతీకి సంబంధించిన అభ్యర్థులు మన ముందు ఉన్నారు. వాళ్ళతో కొన్ని విషయాలు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మొత్తంగా గ్రామ పంచాయతీ అంటేనే గ్రామ అభివృద్ధికి సంబంధించింది కూడా చూడొచ్చు. అయితే వారు ఎందుకు వచ్చారు, వాళ్ళ లక్ష్యం ఏంటి, అసలు గ్రామ పంచాయతీలో సర్పంచ్గా పోటీ చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చిందో మనతో పాటు గుగులోతు వినోద్ కుమార్ మనతో ఉన్నారు. సార్, వినోద్ గారు ఉన్నారు మనతో. సార్ చెప్పండి సార్, అసలు సర్పంచ్ నిల్చోవాలని ఎందుకు అనిపిస్తుంది?
ముందుగా T9 న్యూస్కి, సీతారాం గారికి మా ధన్యవాదాలు.
Thank you sir.
మా మీద ఇంట్రెస్ట్ చూపెట్టి మా దగ్గరకు వచ్చి ఇంటర్వ్యూ తీసుకున్నందుకు.
Thank you, ధన్యవాదాలు సార్ మీకు కూడా.
అలాగే మా అయోధ్య గ్రామ ప్రజలకి, పెద్దలకి,
ఓకే.
మా పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, మా ఊరి ఆడబిడ్డలకి, అమ్మలకి, అందరికీ ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు.
ఓకే. ఓకే.
ఈ రాజకీయాల్లో రావడానికి గల కారణం ఏంటిదంటే, ముందు ఇదే రాజకీయంలో మా నాన్నగారు గతంలో 20 సంవత్సరాల క్రితము ఈ అయోధ్య గ్రామానికి సర్పంచ్గా గెలిచి మా ఊరికి ఎన్నో మంచి పనులు చేశారు. మా అయోధ్య గ్రామానికి, మా తండకి, ఎంకే తండకి, తవర తండకి ఆ రోజుల్లో నీటి సౌకర్యం, నీళ్ళ కోసము 2-3 కిలోమీటర్లు తిరిగి వెళ్ళి బిందెలు నీళ్ళు పట్టుకుని వచ్చేవాళ్ళు. అది గమనించి మా నాన్నగారు ఆ రోజుల్లోనే 2001లో గెలిచారు. ఆ రోజుల్లోనే మా తీయించారు. అయోధ్య గ్రామానికి, భజన తండకి, వెంకట తండకి, తవర తండకి నీళ్ళ సౌకర్యం అందించారు. ఇప్పటికి వరకు కూడా అదే నీళ్లు తాగుతున్నారు మా ఊరి గ్రామ ప్రజలు. అందుకనే మా ఊరి ఆడబిడ్డలు, అమ్మలు అందరూ ప్రతి ఒక్కరు ఇప్పటి వరకు మా నాన్న జరిగిపోయి ఇప్పుడు 7 సంవత్సరాలు అవుతున్నా కూడా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు తలుచుకుంటూనే ఉంటారు. ఎందుకంటే నీళ్ళు అనేది మనకు లేచినప్పటి నుంచి మనకి నీళ్లు లేని మనం ఏ కార్యక్రమం చేయలేము. అందుకనే ప్రతి ఒక్కరు మా నాన్నని గుర్తుంచుకుంటారు. దాంతోపాటు మా ఊరి గ్రామ పంచాయతీ మా నాన్నే కట్టించాడు. ఆ రోజు వాళ్ళు కొన్ని అభివృద్ధి పనులు, రోడ్లు, మట్టి రోడ్లు కానీ చేశారు. చాలా మందికి సహాయం చేశారు. ప్రజలు అందరూ మమ్మల్ని మీ నాన్నగారు మంచి పనులు చేశారు అని చెప్పేసి.
మీరు కొన్ని విషయాలు మీ నాన్నగారు మాజీ సర్పంచ్గా ఉన్నప్పుడు కొన్ని విషయాలు చేసి పెట్టారు కాబట్టి ఆ ఆలోచనతో అడుగుతున్నారు.
అవును,
అయితే ఇప్పుడు మీరు గెలిచిన తర్వాత, అంటే మీరు ఇప్పుడు ఓటు మీకు వేస్తారు, ఎవరు మీ గ్రామ పంచాయతీ సంబంధించిన ఓటు వేసిన తర్వాత ఆ గ్రామ ప్రజలకు మీరు ఏం చేయబోతున్నారు?
నేను కూడా ఇప్పుడు మా నాన్నగారు ఎలా చేశారో నేను కూడా మా ఊరికి నా వంతుగా ఎంతో కొంత డెవలప్ చేద్దాం అనే ఉద్దేశంతో నేను వచ్చాను. నేను ఇప్పుడు సర్పంచ్ కాకముందే మా ఊరికి, మా ఊర్లో ఉన్న శ్మశాన వాటిక నేనే చేయించాను. కాంట్రాక్ట్ బట్టి నేనే చేయించాను. కొన్ని సీసీ రోడ్లు కూడా వేయించాను. మా ఊర్లో ఏమైనా మంచి చెడు జరిగిపోయినా కూడా ఆ ప్రజలకి వాళ్ళకు నా వంతు ఎంతో కొంత సహాయం అందిస్తున్నాను. 40 సంవత్సరాల నుంచి మా ఊరికి సేవ చేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు మాకు అవకాశం వచ్చింది కాబట్టి మా పార్టీ గుర్తించి నాకు టికెట్ను ఇచ్చింది. కాబట్టి మేము కూడా మా ఊరి ప్రజలు కూడా అందరూ మా మీద వినోదం అయితే చేస్తాడు నమ్మకంతో ఉన్నారు, చదువుకున్నాడు, మన ఊరికి సేవలు చేస్తాడు. ఆల్రెడీ గెలవక ముందే కొన్ని పనులు చేసిండు, గెలిచిన తర్వాత కూడా చాలా పనులు చేస్తాడు నమ్మకంతో మా ఊరి ప్రజలు కూడా ఉన్నారు.
మీరు రాజకీయంలో సర్పంచ్గా లేనప్పుడు ఆ ప్రజలతో మీ యొక్క ప్రయాణం ఎలా సాగిందండి?
నేను గతంలో ఉన్న సర్పంచ్ని నేనే దగ్గరుండి గెలిపించాను. పాపం ఆ సర్పంచ్ గారికి ఆర్థికంగా వాళ్ళు లేరు కాబట్టి నేనే ఎమ్మటి ఉండి ఆ శ్మశాన వాటిక 3-4 రోడ్లు నేను ముందుండి చేయించాను. అలాగే ఊర్లో ఏమైనా జరిగిపోయినా కూడా కొంత నా వంతు సహకారం ఎంతో కొంత అందించుకుంటూ వచ్చాను. అలాగే కొంతమందికి ఏమైనా క్రాప్ లోన్లు కావాలన్నా కూడా నేను దగ్గరుండి చేయించాను.
ఇప్పుడు కూడా ఇప్పుడు మా ఊరిలో చాలా సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు నేను ఇవాళ పొద్దున్న వెంకటతండ తర్వాతకి వెళ్ళాను. వాళ్ళు అంటున్నారు, మీ నాన్న గెలిచినప్పుడు తీసిన బాయే అదే పైప్ లైన్లే ఉన్నాయి, వాళ్ళు ఎవరు ఏం చేయలేదు, మీరు మాకు అది చేయాలి, అప్పుడు మీ నాన్న చేసినప్పుడు కూడా మీరు మాకు అది మీరు చేయాలని నాకు హామీ ఇవ్వండి అని చెప్పేసి చెప్పారు. నేను కూడా బరాబర్గా మీరందరూ నన్ను గెలిపియండి, నేను చేస్తాను, ఆ నీళ్లు ఆ పైప్ లైన్లు కొత్తగా చేపిస్తాను. వాళ్ళకి కూడా కరెంట్ లైన్ వాళ్ళు ఇళ్ళ మీద నుంచే వైర్లు గుంజుకున్నారు, తీగలు, అది చాలా డేంజర్, ప్రాణానికి నష్టము.
అరే అవును,
కాబట్టి మీ బజార్ ప్రతి బజార్కి స్తంభాలు వేయించి లైన్ తీపిస్తానని చెప్పి హామీ ఇచ్చాను. మళ్ళీ పక్కన తవరే తండకు కూడా వాళ్ళు పోవడానికి రావడానికి గేట్ అవతల ఉంటారు వాళ్ళు, అది వెళ్ళడానికి పోవడానికి రావడానికి వాళ్ళ అవతల సైడ్ బ్రిడ్జి ఉంది, ఆ మోరీ కూడా డౌన్ ఉంది, వర్షం పడితే అటు ఇటు వాళ్ళు పోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. అది కూడా నేను చేస్తానని హామీ ఇచ్చాను. వాళ్ళ వీధి లైట్లు కూడా ఇప్పుడు లేదు, అసలు లైట్లే లేదు.
ఓకే ఓకే.
ఆ లైట్లు కూడా నేను చేపిస్తాను. చాలా మందికి కూడా పింఛని ఇప్పుడు 60 సంవత్సరాలు దాటినా కూడా ఉద్యోగ పింఛని కానీ మొండ పింఛని కానీ లేదు, అవి కూడా నేను దగ్గర ఉండి చేపిస్తానని చెప్పేసి చెప్పాను. కొంతమందికి డోర్ నెంబర్లు కూడా లేదు, ఇల్లు ఉన్నాక కూడా, అది కూడా నేను దగ్గర ఉండి చేపిస్తానని చెప్పేసి చెప్పాను. ఇంకో
మీ యొక్క బలం ఏంది అసలు? సర్పంచ్ గా రావడానికి బలం ఏంది అసలు?
రావడానికి సర్పంచ్ రావడానికి ముందు మా నాన్న ఆశయాలే నా బలము.
ఇద్దరికే చూపి, ఇద్దరికే చూపి.
దాని తర్వాత మా ఊరి గ్రామ ప్రజలు, వాళ్ళ ప్రేమానురాగాలే నా కొండంత బలము. వాళ్ళు చూపించే ఆప్యాయత ప్రేమానురాగాలు వేరు ఉంటాయి. మా అయోధ్య గ్రామం అంటేనే ప్రేమకు పెట్టిన పేరు. ప్రతి ఒక్క ఆడబిడ్డ చాలా ఆప్యాయతగా పిలుస్తారు, ఆప్యాయతగా మాట్లాడతారు. నేను ఊరికి ఏదో ఒకటి చేయాలి అనే తపనతోని ఆ కసితోని వచ్చి ఉన్నాను. కాబట్టి ప్రజలందరూ కూడా మీకు ఎవరైతే చేస్తారో, ఎవరైతే ఫోన్ చేయగానే మీ దగ్గర వచ్చి మీకు సహాయం చేస్తారు అని ఆలోచించి నన్ను మాకు మా భార్య సరిత గారిని ఓటేసి అత్యధిక మెజార్టీ గెలిపించాలని కోరుకుంటున్నాను. మా భార్య సరిత గారు కూడా ఆమె కూడా చదువుకున్నారు. ఆమె
ఏ స్టడీ చేసి?
ఆమె 10th వరకు చదువుకున్నారు.
ఓకే అండి, మంచి. అయితే 25 సంవత్సరాల కింద ఉన్న రాజకీయానికి ఇప్పటికి అంత డిజిటల్ రంగంలో మారిపోయింది. ఆ మీ నాన్నగారు చేసిన అభివృద్ధి మళ్ళీ గుర్తుపెట్టుకొని మీకు ఓటేస్తారు అని మీరు అనుకుంటున్నారా?
కంపల్సరీగా అనుకుంటున్నాను. ఆ నమ్మకం ఉంది కాబట్టి నేను మళ్ళా ఇప్పుడు నా ఊరికి ఏదో ఒకటి సేవ చేయాలని నేను వచ్చాను. 100% మా ఊరి ప్రజలకి నా మీద, మా కుటుంబం మీద నమ్మకం ఉన్నది. నేను కంపల్సరీగా చేస్తాం. నన్ను కంపల్సరీ అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారు.
మీ ప్రజాబలం, మీ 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 బలమే ప్రజాబలమా?
మా బలమే ప్రజాబలం. ప్రజల కోసమే పోరాడతాను. ప్రజలే నా బలం, ప్రజలే నా బలం
ప్రజల బలం రావడం కూడా. మరి కొత్తగా యువత వచ్చింది కదా ఇప్పుడు, ఆ ఓటర్లు ఎట్టుంది మీకు వాళ్ళకున్న సంబంధం ఏ విధంగా ఉంది ఇప్పుడు కొత్త?
అని చెప్పి సలహా ఇస్తున్నాను. చాలా మంది కూడా ప్రోత్సహిస్తున్నాను. నా వంతు కూడా నేను వాళ్ళకి కొంతమంది కూడా ఉపాధి కూడా కల్పించాను.
ఓకే, మధ్య మధ్యలో చేస్తున్నారు సేవా కార్యక్రమం.
గ్రామంలో సేవా కార్యక్రమం అయోధ్య గ్రామంలో 3 చెరువులు ఉన్నాయి, కానీ బతుకమ్మ తల్లి విగ్రహం లేదు.
చేస్తున్నా. ఓకే. బాగుంది.
ప్రతి ఊర్లో ఎక్కడికైనా వెళ్ళండి, ప్రతి ఊర్లో బతుకమ్మ విగ్రహం కంపల్సరీగా ఉంటుంది. మా ఊరిలో బతుకమ్మ విగ్రహం లేదు. నేను మా నాన్నగారి జ్ఞాపకార్థంగా నా సొంత ఖర్చులతో ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తాను.
ఓకే.
చేసి మా గ్రామ ప్రజల ఆడబిడ్డలు ఆనందంగా మన తెలంగాణలో ముఖ్యంగా జరుపుకునే పండుగ అతిపెద్ద పండుగ బతుకమ్మ పండుగ. తెలంగాణ అంటేనే బతుకమ్మ పండుగలో అతిపెద్ద పండుగ అనమాట. కాబట్టి ఆడబిడ్డల సంతోషమే మా ఊరి సంతోషము. వాళ్ళు కూడా ఆ బతుకమ్మ పండుగ వచ్చినప్పుడు, దసరా పండుగ వచ్చినప్పుడు వాళ్ళు ఘనంగా ఉత్సాహంగా చేసుకోవాలని చెప్పేసి నేను చూస్తున్నాను. దాంతోపాటు రోడ్లు, కొన్ని గలీల్లో రోడ్లు కూడా లేవు. మళ్ళీ వీధి లైట్లు కూడా చాలా ప్రాబ్లం. ఇప్పుడు ఈ మధ్యలో ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి గ్రామ పంచాయతీ పరిపాలన లేకపోవడం వల్ల వీధి లైట్లు కూడా అధ్వానంగా మారిపోయింది. కాబట్టి వీధి లైట్లు కానీ, శానిటైజేషన్ కానీ, మళ్ళీ ఇప్పుడు చాలా మందికి డోర్ నెంబర్స్ లేదు, చాలా మందికి వృద్ధాప్య పింఛనీ లేదు. అవన్నీ నా వంతు నేను సైడ్ ఇది చేస్తాను. మళ్ళీ సైట్ కాలువలు కూడా లేదు, మా టన్నెలలో కూడా ఎక్కడ సైట్ కాలువలు లేదు. ఆ రోడ్ల మీద నీళ్లు పారుతూ ఉన్నది. అది కూడా నేను ఇది చేస్తానని చెప్పేసి అనుకుంటున్నాను.
ఓకే, thank you అండి. ఇప్పుడు చివరికి గ్రామ ప్రజలకు ముఖ్యంగా తాండాలో ఉన్న వాళ్లకు ముఖ్య సలహా ఏమి ఇవ్వగలరు? ముఖ్యంగా సలహా ఏమిస్తారు వాళ్ళకు, ప్రజలకు ఏం చెప్పబోతున్నారు?
మా గ్రామ ప్రజలకి నేను చెప్పేది ఒకటే, మీకు ఏ అభ్యర్థి అయితే మీకు పని చేస్తారో ఆలోచించండి. గతంలో కూడా ఎవరు చేశారు, ఇప్పుడు కూడా రాబోయే కాలంలో ఎవరు చేస్తారు. మన మహబూబాబాద్ జిల్లా మండలానికి కూతవేటు దూరంలో ఉన్నది, కానీ మా ఊరికి రోడ్డు చక్కగా లేదు. మా అయోధ్య గ్రామ పంచాయతీ అయోధ్య ఊరికి కానీ మా తండకు కూడా ఇప్పటి వరకు చక్కగా ఊరు లేదు. ఎక్కడో చాలా దూరంలో ఉన్న ఊళ్ళకి ఇప్పుడు రోడ్లు మంచిగా ఉన్నాయి, బీటీ రోడ్లు ఉన్నాయి. కాబట్టి నేను అవన్నీ దగ్గరుండి నేను ఆ ప్రభుత్వంతో అధికారులతోని ఎమ్మడిపడి నేను ఇక్కడ మన భజనదండ బీటీ రోడ్డు, మన అయోధ్య బీటీ రోడ్డు నేను కంపల్సరీ చేస్తానని హామీ ఇస్తున్నాను.
మొత్తం పూర్తిగా గెలిచిన తర్వాత గెలిపిస్తే.
గెలిచిన తర్వాత ఆ కాంట్రాక్టర్ ఎమ్మటి పడి, ఆ ప్రభుత్వ అధికారులు ఎమ్మటి పడి నేను అది చేపిస్తాను.
ఓకే ఓకే, thank you అండి.
మళ్ళా హామీలు,
అయితే హామీలు చెప్పమంటారు మీ సొంతంగా.
మా సొంతంగా హామీలు అంటే ఇప్పుడు బతుకమ్మ విగ్రహం ఒకటి. నెక్స్ట్ మా నాన్నగారు గతంలో మా ఊరి మొత్తానికి నీళ్లు తాపిచ్చారు. ఇప్పుడు కూడా మా ఊరికి మినరల్ వాటర్.
ఇప్పుడు యువతరం మొత్తంగా మోల్డింగ్గా మారింది. వాట్సాప్లో, ట్విట్టర్లో, ఫేస్బుక్లో మునిగింది. మందుకు యశనాల్లో బానిసై ఉన్నారు. వీళ్ళను ఎట్లా మోటివేట్ చేయగలుగుతారు?
ఇప్పుడు నేనైతే నా వంతుగా చాలామంది యువతకు మీరు మందుకు బానిసగా కాకండి, మంచిగా కష్టపడి చదవండి, చదివి ఒక మంచి స్థాయికి రండి అని చెప్పేసి చాలామందికి నేను సలహాలు ఇస్తూనే ఉన్నాను. ఇప్పుడు నేను గెలిచిన తర్వాత కూడా మా ఊరిలో ఈ గుడంబ, ఈ మందు బెల్ట్ షాపులు లేకుండా చేసి, ఎందుకంటే మా ఊర్లో చాలామంది మార్నింగ్ లేస్తేనే చాలామంది లేసుడుతోనే చాలామంది సారా తాగి చాలామంది చనిపోయారు. చాలామంది వాళ్ళ కుటుంబాలే నాశనం అయిపోయినాయి. కాబట్టి మా ఊరి ప్రజలకు నేను మనవి చేసుకునేది ఒకటే, నేను గెలిచిన తర్వాత మాత్రము గుడంబ బెల్ట్ షాపులు లేకుండా చేస్తాను. మన కుటుంబాలు బాగుపడతాయి. ఆ తాగడం వల్ల మనకు చాలా కుటుంబాలు ఆగమైనాయి. కాబట్టి నేనైతే నా ఊరికి బెల్ట్ షాపులు లేకుండా చేయాలని నా కోరిక.
ఓకే అండి, ధన్యవాదాలు. దాంతోపాటు గ్రామ ప్రజలకు మీరిచ్చే హామీలు ఏ విధంగా ఉంటాయి అనుకుంటున్నారు? హామీలు.
హామీలు ఇప్పుడు మన దేశానికి పట్టుకొమ్మలు మన గ్రామ పంచాయతీలు.
ఓకే.
కాబట్టి మన గ్రామం డెవలప్ అయితేనే మన రాష్ట్రం డెవలప్ అవుతుంది, రాష్ట్రం డెవలప్ అయితేనే దేశం డెవలప్ అవుతుంది.
ఓకే.
కాబట్టి మా గ్రామంలో ముఖ్యంగా ప్లాంట్ పెట్టిస్తున్నా అనే ఉద్దేశంతో ఉన్నాను. కొంతమంది సహాయ సహకారాలతోని మా ఊరి గ్రామ పెద్దల సహాయ సహకారాలతోని ఒక మంచి అదే మినరల్ ప్లాంట్ని పెట్టాలనే పెట్టిస్తాను.
అందరికి మంచి ఇది భజన తండాలు అక్కడి నుంచి అన్ని తండాలకు పంపిస్తుంది.
అయోధ్య గ్రామ పంచాయతీలో అది సెంట్రల్ అదే కాబట్టి అక్కడ పెట్టిస్తాను.
ఎన్ని వార్డులు ఉన్నాయండి ఈడ?
మొత్తం 10 వార్డులు ఉన్నాయి, 1505 ఓట్లు ఉన్నాయి.
10 వార్డులు. ఎన్ని ఓట్లు ఉన్నాయి? 10.
దాంట్లో కొన్ని డబల్ ఓట్లు ఉంటాయి, కొన్ని జరిగిపోయిన వాళ్ళు ఉంటారు.
ఓకే అండి, ఓకే అండి. చూశారు కదా, ఇది భజన తండాకు సంబంధించింది.
రైట్.
ఈ తండాకు ఇటు అయోధ్య దాని కింద 3 తండాలు ఉంటాయి. ఈ 3 తండాలు 4 తండాలు కలిపి గ్రామ పంచాయతీగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏర్పడ్డది. ఏర్పడ్డ తర్వాత తండాలో గ్రామాలలో ఒక సందడి అనేది ఎలక్షన్ది కనిపిస్తా ఉంది. అయితే అభివృద్ధి దిశకి ఎంతవరకు తీసుకెళ్తారు ఏందనేది చూస్తే BRS పార్టీ సంబంధించిన అభ్యర్థిగా సరిత వినోద్ గారైతే వీళ్ళు అయోధ్య గ్రామ పంచాయతీ నుండి వాళ్ళు ఇక్కడ సర్పంచ్గా బరిలో ఉన్న పరిస్థితి. వీళ్ళ అభివృద్ధి దిశను ఎలా తీసుకెళ్తారు అంటే స్థానికంగా స్టేట్ సెంట్రల్ నుంచి గ్రామ పంచాయతీ నిధులు పూర్తి స్థాయిలో ఆ యొక్క గ్రామ పంచాయతీకి వస్తాయి. కాబట్టి ఇవి కూడా గమనించి ప్రజలు ఇక్కడ ఉన్న 4 3 తండాలు ఇటు ఒక గ్రామం కలిపి అభ్యర్థికి సంబంధించిన ఓటర్లు దీన్ని గమనించి మీరు పూర్తి స్థాయిలో మాకు ఆ గతంలో 25 ఏళ్ల సంవత్సరాల కాలంలో మా యొక్క నాన్నగారు చేసిన అభివృద్ధి, దాంతోపాటు ఇక్కడ నేను కొంత అభివృద్ధి చేసి ఉన్నాను, సమాజంలో ఏదో చేదోడు వాదోడుగా కొంత పనిచేస్తున్నా కాబట్టి అన్ని గమనించి నన్ను ఆశీర్వదించాలా. ఆ వినోద సరిత అనే మేము ప్రజలకి ఆ చొచ్చుకొని ప్రతి పనిలో మేము భాగస్వామ్యంగా ఉన్నాం కాబట్టి మమ్మల్ని ఆశీర్వదించాలని వారు కోరుతున్నారు. దీంతో వాళ్ళు అడిగేది ఒకటే, ఎవరు మంచి క్యాండిడేటో వాళ్ళనే గెలిపించాలని కూడా వాళ్ళ మాటలు కూడా చెప్పిన పరిస్థితి. T9 ప్రతినిధి సీతారాంతో భజన తండా నుండి face to face.